బ్రతకాలంటే జీవితంలో కావాల్సినటువంటి పంచభూతాలు. మనిషి ప్రాణంతో ఉండాలంటే పంచేంద్రియాలు. ఆ తర్వాత ఈ సువిశాల సామ్రాజ్యానికి పట్టుకొమ్మలు పంచపురములు. పంచపురములు అంటే ఇంద్రప్రస్థము భీష్మాచార్యుని కట్టబెట్టారు. యమప్రస్థపురం వారణాసి కృపాచార్య ద్రోణాచార్య కట్టబెట్టారు. ఇక హస్తినాపురం నమస్తే నాది. ఇప్పుడు ఈ పురానికి పట్టుకొమ్మలు ఏమంటే పంచపురములు. ఆ పంచపురములు నావి కానివి, ఇతరులకు దానం ఇచ్చినవి. దానం ఇచ్చిన పిదప తిరిగి వాటిని ఆశించడం రాజధర్మం కాదు. కాబట్టి పాండవులకు పంచపురములు ఇవ్వను కుదరదు.
ఇస్తే ఎట్లుంటుందో తెలుసా?
ఎట్లుంటుంది?
మీరు నూరుగురు, వారు ఐదుగురు. ఎలా ఉంటారు తెలుసా?
ఉమ్.
మీరను జన్ములు నూరుగురు, వారేవురు. మీరను జన్ములు నూరుగురు, వారైవురు. పాండు ధరణి పతినన్నులు కోరిని చేరి సుఖింపుడు. మారాడక నీవు బుద్ధిమంతుడవగుచు. మారాడక నీవు బుద్ధి మంతుడవగుచు. సుయోధన, సుయోధన, వారికి పంచపురములు పంచిస్తే మీరు ఐదుగురు, వారు నూరుగురు, 105 గురులు మొత్తము కలసి మెలసి పాలు నీళ్ళ వలె అన్యోన్యంగా ఉంటారు. నా మాట వినండి. ఆ యొక్క భగవంతుడు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీకు న్యాయం కలుగుతుంది, ధర్మం కలుగుతుంది, విజయం చేకూరుతుంది.
ఉమ్.
నా మాట వినయ్యా.
అంటే నీతి వాక్యములు,
అవునయ్యా.
బుద్ధి మాటలు. అంటే నీకన్నా బుద్ధిమంతులు ఇంకెవరు లేరా?
ఎవరో లేదు ఆయనకన్నా బుద్ధిమంతుడు.
కృష్ణ రాయబారి గోకులేహారి సాయముని అధికపుత్రము ఏమంటివి? ఏమంటివి? వారు కోరిన వారికి ఇస్తే వారు నూరుగురు, మేము 5 మంది కలిసి 150 మంది.
మెలసి. అవునయ్యా, అన్యోన్యంగా ఉంటారు.
లేకపోతే వారు వారు వీరు వీరు అని పాలు నీళ్లు వలె వేసేసి వెలకుతుంది. ఎవరికి వారు అర్ధరాజ్యము, ఎవరి పిల్లతల్లి బిడ్డలు?
పాండవులు పినతండ్రి బిడ్డలు కాదా?
వాళ్ళ శతశృంగ పర్వతంలో మృగశాపమును మరణించేటువంటి పాండు మహారాజు మా పినతండ్రి గాని యముడా, వాయువా, ఇంద్రుడా, లేక అశ్విని దేవతల? ఎవరు ఎవరు ఎవరికి రాజ్యం పంచేవాలి? కృష్ణ, ఈ కురువంశంలో కురువంశ బీజానికి పుట్టిన వాళ్ళు మేము. ఈ రాజ్యం మాది, సర్వహక్కులు మావి. ఈ రాయబారం కదయ్యా, రాయబారం కూరగాయలు బేరమా?
సుయోధన మదకరిని చంపిన సింహము, మదకరిని చంపిన సింహము, గజపతి పవనజుండు, గజపతి పవనజుండు గణదేవుని నీ ఎదురుగా వసుటగివని ఎదపడి రాజా మర్దవాగా అప్పుడే లంకే వత్తువో, అప్పుడే లంకే, అప్పుడే లంకే వత్తువో.
వెళ్ళవయ్యా.
గగనములోని నీచుడ మానుష క్రియ వయసు యాత్మ వయములు బాగా వత్తువో. అప్పుడే లంకే వత్తువో. అప్పుడే లంకే, అప్పుడే లంకే, అప్పుడే లంకే. దుర్యోధన, మదకరిని చంపిన కరి అంటే సింహం, కరి అంటే ఏనుగు. మరి మదకరిని సింహం, సింహం ఏ విధముగా గజం పైన ఒక్క దూకు దూకి అట్లే పలిచి చీల్చి చెండాడుతుందో అదే విధముగా భీమసేనుడు నిన్ను చూసి తన గద భుజాన వేసుకుని నీ దగ్గరకు వచ్చి ఒక్క మోపున నీ పైకి ఎగసిపడి నీ రొమ్ము చీల్చి చెండాడేస్తాడు సుమా.
కుమ్మస్తాడని బద్దలు కొడుతుందా?
నా మాట విను. అప్పుడు అర్ధరాజ్యం వరే నీకు ఇచ్చేస్తాను. దానికన్నా ఇప్పుడే వారి అర్ధరాజ్యం వారికి ఇచ్చి వారితో సయోధ్యగా ఉంటే నీకు మంచిది, వారికి మంచిది నాయన.
కృష్ణ, పంచపురముల వారికి పంచపురముల వారికి పంకిం పంగవలయలు పలికితివి. పంచాయతీ కావాలా? నువ్వు పంచాయతీ చేస్తున్నావా?
అవునయ్యా, లేకపోతే రాకూడదా?
అందుకే మీరు సంధి చేయగా వత్తురే.
మిత్రువాడైనా మిత్రుడా.
రాయబారిగా వచ్చిన వాడు ఇరు వర్గాలు పరీక్షించి ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం తెలుసుకోకుండా వంచన పరుడు ధర్మరాజు, వంచన పరుడు ధర్మరాజు కట్టుకున్న ఇల్లాలని ఎవరైనా పనిదమ్ములు పెట్టి ఓడతారటయ్యా? లక్షల కోట్లు వరహాలు కూడినలే ఇల్లాలు ఇల్లాలు, అలాంటి ఇల్లాలని పనిదమ్ములు పెట్టి ఆడదానితోనైనా రాజ్యం సంపాదించాలనుకున్నవాడు ఆ ధర్మరాజు. అలాంటి నీచుడికి అర్ధరాజ్యమే ఉంటున్నావు. ఒకవేళ అతను రాజ్యం ఇచ్చారనుకో, రాజ్యం ఏలేదేవాడు.
వాళ్ళదే రాజ్యం.
ఎవరికైనా ఆటలు పెట్టి ఆడేస్తాడు, ఓడేస్తాడు, ఆ మనకి పిచ్చేస్తున్నాడు.
ఆమె
కృష్ణ, ఒక్క విషయం విను,
చెప్తాం చూడు, రాజ్యం యొక్క తెల్లట్టు పోతావు నాయన.
ఒక్క విషయం విను. ఇద్దరు కూర్చొని ప్యాక్ ఆడుతూ ఉంటారు. అందులో మధ్యలో ఒకడు వెళ్తాడు, అయ్యా ఒక 100 రూపాయలు ఇవ్వయ్యా, నేను మీతో ఆడతానని చెప్తాడు. 100 రూపాయలు ఓడిపోతారు. ఒరే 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 ఒరే, వీనికి ఇంక ఛార్జీ కూడా వేసి నా పట్టు 100 రూపాయలు ఛార్జీకి ఇస్తాడు. అతడు మళ్ళీ తిరిగిపోకుండా మళ్ళీ ఆడదాము, మళ్ళీ ఆడదాము, మనకేదో వస్తుంది అనేసి మళ్ళీ ఆట మొదలు పెడతాడు. ఆ 100 రూపాయలు పోయాయి. అలాగా ఎక్కడో అడగతింటా ఉన్న వాళ్ళని కామల నగరంలో ద్రుపదరాజు జంట మధ్యాంతరం నుంచి పాండవులని బయలుబల్లారు. అలాంటి బయలుపడిన పాండవులు మన బిడ్డలను తెలిసి మా తండ్రి గారు పుత్రవాత్సల్యం చేత పిలిచి ఖాండవపురం, ఖాండవప్రస్థం అంటే ఇంద్రప్రస్థపురాన్ని వారికి ఇచ్చి వారి రాజ్యంలో చేరుకోమని చెప్పారు. అంతటితో ఉన్నారా? లేదు. పిలిచి దానం ఇచ్చినటువంటి ఇంద్రప్రస్థపురమును మళ్ళీ మాకు పందెములు పెట్టి ఓడిపోయారు. మళ్ళీ వాళ్ళకి అర్ధరాజ్యం ఉంటున్నాం, మళ్ళీ అర్ధరాజ్యం ఉంటున్నాం. ఇస్తే ధర్మరాజు ఊరుకో ఉంటాడా?
ఏ
మళ్ళీ తూదం ఆడతాడు, మళ్ళీ ఓడిపోతారు.
నీకు చెప్పాడా?
కాబట్టి
ఏం ఓడిపోయినట్టుగా ఉన్నావు నువ్వు, గెలవబోతావు.
అడగ తినేవాడు అడగతింటనే.